ఒక పదివేల రూపాయల డ్రెస్ చూశారు, లేదు ఒక వెయ్యి రూపాయల డ్రెస్ చూశారు, వెంటనే వేసుకోవాలనిపిస్తుంది, వేసుకున్నావు, వేసుకుని బయటకు వచ్చావు. ఎవ్వరు నిన్నేం అడగట్లా, డ్రెస్ కొత్తదా, డ్రెస్ బాగోలేదు, డ్రెస్ బాగుందా, ఏం అడగట్లా. నీకు దాన్ని వేసుకోవటం వల్ల వచ్చే ఆనందాన్ని పూర్తిగా పొందగలవా? పది మంది పొగిడితేనే కదా. అది ఎవ్వరికైనా కూడా. కుటుంబం దేనికంటే ఒక మంచి పని చేసినప్పుడు ఎప్రిషియేట్ చేసేవాడు ఉండాలి, ఒక చెడ్డ పని చేసినప్పుడు ఇది తప్పు అని చెప్పేవాడు ఉండాలి, ఏదైనా సాధించినప్పుడు కుటుంబానికి చాలా విలువైన వ్యక్తిలా మారావరా అని పొగిడేవాడు ఉండాలి. అసలు ప్రైజ్ ఇచ్చేదే స్కూల్లో దేనికమ్మా? గుర్తింపు కోసం. అలాగే అసలు ఫ్యామిలీ లేకపోతే నువ్వు ఆనందంగా ఉన్న సంగతి నీకు గుర్తుండదు, ఆనందంగా ఉంటే ఎలా ఉంటుందో కూడా తెలియకుండా పోతుంది. మరి కుటుంబం అవసరం లేదంటది ఏంటమ్మా? డబ్బు కేవలం సుఖాన్ని ఇస్తుంది కానీ తల్లి సంతోషాన్ని ఇవ్వదు.